జయ శ్రీమన్నారాయణ. నమో నమో నమః. ఈ విధంగా శ్రీకృష్ణుడు బృందావనానికి బయలుదేరినప్పుడు ఇప్పుడు ఒక చెలికత్త ఈ విధంగా పాడుతుంది. నువ్వు వస్తావని నీ పిలుపే విని, నువ్వు వస్తావని నీ వేణువు విని నేను నిలిచితి నీ కోసమేరా. కన్నుల నీరిడి నీకై వేచితి, గడియయేని విడిచిపోకుమా, ఎగిసిన హృదయం పగుల నీకుమా. గడియయేని విడిచిపోకుమా, ఎగిసిన హృదయము పగుల నీకుమా అని ఇంకొక గోపిక పాట పాడింది. అయ్యా, నా హృదయాన్ని అంతా కూడా నీకోసం ఒక విందులాగా తయారు చేసి పెట్టుకున్నాను, నాకు నిరాశ కలిగించి పగలగొట్టు స్వామి అని అంటుంది. ఇప్పుడు ఇంకొక గోపిక అంటుంది, అదేం చూసావు చూడు, ఆ యమునా నది ఎలా ప్రవహిస్తుందో, పరమాత్ముడు సమీపంలో వస్తున్నాడు అంటే ఆ యమునా నది పరవళ్ళు త్రొక్కుతూ పరవశించి మురిసి మైమరిచిపోయి అనేక అలల రూపంలో గలగలగలగని శబ్దాలు చేస్తూ వేణునాదానికి అనుగుణంగా నాట్యం చేస్తుంది యమునా నది, చూసావా అంటుంది ఒక గోపిక.
ఆ యమునా తరంగాలు శ్రీకృష్ణుని పాదాలు తాకాలనేవి ఎగిసేసి గట్టి మీదకి వస్తున్నాయి. ఈ యమునా నది గొప్పతనం ఏమని చెప్పేది, దాని పుణ్యం ఏమని చెప్పాలి అని ఇంకో గోపిక అంది. అప్పుడు ఇంకో గోపిక అంటుంది, అదేం ఆనందం, నువ్వు చెప్పేది కాదు ఆనందం. ఆకాశంలో నీలి మేఘం, ఆ నీలి మేఘము సన్నని మంచు తుమ్మెరలు తుమ్ తుమ్ ఇది పడుతూ ఉంది, మంచు ధారలు. పరమాత్మనికి చల్లదనం కలిగించాలని నీలి మేఘాలు సైతం ఆకృతి దాల్చి అక్కడ దేవతల రూపాలతో వాళ్ళందరూ ఆయనకు ఘన స్వాగతం పలుకుతున్నట్లు పడుతుంది. చూసావా ఆ మేఘాలు, అవి కూడా ఎంత ప్రేమిస్తున్నాయో, అవి కూడా స్త్రీల రూపంలో మారిపోయి పరమాత్మని యొక్క అందాలను గ్రోలుతున్నాయి. ఇన్ని ప్రేమిస్తున్నాయని మనల్ని ప్రేమించడేమీనా అని ఆ ఒక గోపిక అంటుంది. ఇలా ప్రతి గోపిక వాళ్ళు వాళ్ళ యొక్క విలాపాన్ని వినిపిస్తూ ఉన్నారు. ఈ విలాపం విని పరమాత్ముడు అందరి ఎవరి మనసులో ఏముందో ఆయన తెలియదు, అంతా తెలుసు, ఆయన తెలిసిన వాడు సర్వజ్ఞుడైనటువంటి ఆ పరమాత్ముడు అందరి ప్రేమను కూడా దూరం చేసుకోవడానికి లేకుండా అందరి వైపు చూస్తూ చిరునవ్వు నవ్వుతున్నాడు. వేణువును మాత్రం అలాగే ఆ స్వరాలను ఊదుతూ వినిపిస్తున్నాడు. సుస్వరాలు ఎలా ఉన్నాయంటే మధురాతి మధురమైన గాన గాయకులు పాడినా కూడా సాటి రానటువంటి ఆ పిల్లన గ్రోవిలో నుంచి వస్తున్న గానం వాయుదేవుడు ఏం పుణ్యం చేసుకున్నాడో, వాయుదేవుడు ఆయన పెదాలను తాకి అందులోకి వెళ్ళి అందులో నుంచి సప్తస్వరాలు వినిపిస్తున్నాడు. యక్ష గంధర్వ కిన్నెర కింపురుషులందరూ కూడా ఆయన పాదాల ముందు వాలి వాళ్ళు నాట్యం చేస్తూ అప్సరసలు, రంభా ఊర్వశి మేనక అలాంటి వాళ్ళందరూ అప్సరసలు ఉన్నారు కదా, ఈ అప్సరసలందరూ కూడా ఆయన ముందు పవిత్రంగా పరమ పావనంగా పరమ ఆనందంగా భావిస్తున్నారు. పరమాత్ముని మీద భక్తి ఆత్మభక్తే కానీ అది అనురాగ భక్తి కానీ అది కామ విలాపం కాదు. వారిలో కామం కలగడం లేదు, వ్యామోహం కలగడం లేదు, ప్రేమ కలుగుతుంది. ఎక్కడ లేని ప్రేమ తెలియదు. ఎందుకు? సృష్టీశ్వరుడు పరమేశ్వరుడు పరమాత్మ. ఆ పరమాత్మ ఇక్కడ ఉంటే జీవాత్మలన్నీ ఏం చేస్తాయి? కొట్టుకుంటూ ఉంటాయి జీవాత్మలన్నీ. అయ్యా నన్ను చూడు, నన్ను చూడు, నీ దగ్గరికి తీసుకో, నీ కవిట్లో చేర్చుకో, నీ నీ ముద్దు పెట్టుకో. ఈ విధంగా గోపికలు అనేక విధాలుగా పరమాత్మను చూసి ఆనందిస్తూ ఉన్నారు. ఇలా గోపికలందరూ పరమాత్మని ఆనందిస్తున్నారు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ ఏం చేస్తున్నాడంటే, తన వేణుగానాన్ని వారికి ప్రేమానురాగం కలిగించే విధంగా ఆ రాగాలను ఆయన కటాక్ష వీక్షణ కరుణ సహృదయ పరితప్త పరమేశ్వర పరమానంద ఫలితంగా వారి వైపు చూస్తున్నాడు. చూసి చిరునవ్వుతూ అవుతే, అబ్బా నా వంక చూశాడు నవ్వాడే, నా వంక చూసి నవ్వాడు, ఆనందం. ఎవరి జన్మ ఏమి భాగ్యము ఆ రూపాన్ని చూడడానికి మనకు అని ఇంకొక గోపిక అనుకుంటూ ఉంది. ఇంకో గోపిక చెప్తూ ఉంది, చూడు ఆ యొక్క చూపులు నన్నే చూస్తున్నాయి, నన్నే ప్రేమిస్తున్నాయి, అంటే ఆయన యొక్క ప్రేమానురాగం నాకు మాత్రమే సొంతం ఉంటుంది, నీకు మాత్రం సొంతం ఏమిటి అంటే నేను గోపికని కానా, నేను కూడా ఆయన ప్రేమలో ఉన్నాను కనుక నువ్వు అనడం కాదు నేను అనాలి. ఆయన ఇస్తున్నటువంటి ఆ దుస్తులు, ఆ ఆకారం, ఆ స్వరూపం నా గుండెను చప్పుడు లయబద్ధంగా కొట్టుకుంటూ ఉంది. ఎందుకు? ఆయన ఈ గుండెను ఈ హృదయంలో ఆయన నాట్యం చేస్తున్నాడు, ఈ హృదయంలో నాట్యం చేస్తున్నాడు, కావాలంటే చూడు అంటుంది ఇంకొక చెలిక, ఇంకొక గోపిక. అలా గోపికలు ఒక్కొక్కరు ఒక్కొక్కరు వాళ్ళ మనోభావాలను పరమాత్మ నడిచిపోతుంటే చూస్తూ ఆనందిస్తూ ఉన్నారు. ఈ విధంగా శ్రీకృష్ణ పరమాత్మ ప్రయాణం బృందావనానికి తన తోటి శ్రీరాముడితో అందరితో కలిసి వెళుతున్నాడు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. కృష్ణం వందే జగద్గురు.